Hi hi hello good morning, welcome back to my YouTube channel and welcome back to one more video. ఈ వీడియో వచ్చేసి క్లీనింగ్ వీడియో అయి ఉంటుంది. అంటే క్లీనింగ్ యాజ్ it is నా house wife routine, one day routine vlog అయి ఉంటుంది. సో దాన్ని నేను షేర్ చేసుకుందాం అనేసి చాలా సి తక్కువ టైం తీసుకొని నేను షూట్ చేసుకొని ఉన్నాను. ఓకే, ఈ వీడియో ఇష్టమైతే మీకు ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకా కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అండ్ then me family ఫ్రెండ్స్కి షేర్ చేయండి అని చెప్తా. ఇంక ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ పైన ఇంకా అంతా ఊడ్చుకొని వస్తామనేసి ఫస్ట్ సత్తు తోసుకొని వస్తూ ఉంటుంది. ఎంత తోసినా కూడా నన్ను సత్త అంటే ఎంత ఊడ్చుకొని వచ్చినా కూడా నన్ను సత్త మళ్ళీ ఒక టూ డేస్కి అనేసరికి సత్త చాలా అయి ఉంటుంది. అది ఎట్లా ధూళి ఎక్కడి ఇంకా వస్తుంది అంటే సత్త ఉండలేదు, ధూళి ఉంటుంది. సరే పైన ఇంకా అక్కడ ఊడ్చుకొని వచ్చేసి ఇంకా కిటికీల్లో నేను ఏం చేస్తానంటే అక్కడికక్కడే నేను ఆయా ప్రతి అంటే వీక్లీ ఒక టూ డేస్ ఏమో నేను ఊడ్చుకుంటాను పైన. ఇంకా టూ డేస్ లేకుంటే త్రీ డేస్ అండ్ ధూళి పైన డిపెండ్ అయి ఉంటుంది. ధూళి చాలా వచ్చాయంటే ఎక్కువ టైం ఊడ్చుకుంటాను, లేదంటే ఒకసారి స్కిప్ కూడా చేస్తా. నాకు ఓపిక పైన కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా సత్త ఊడ్చుకొని వచ్చేటప్పుడే నేనే కిటికీల్లో అంతా ధూళి ఉదిరించుకొని వస్తాను నేను అప్పటికప్పుడే నేనే. లేదంటే ఇంకా చాలా అయ్యి తిరగా కిటికీలే ఒకసారి ఊడ్చుకొనాలా అంటే అవి తుడుచుకోనాలంటే అదే ఒక పని అవుతుంది అనేసి అప్పటికప్పుడే పని చేసుకొనేస్తాను. ఇంకా అక్కడ ఉండే పాట్లు కూడాను అంత సైడ్కి ఎత్తి పెట్టేసి అంత నీట్గా ఊడ్చుకొని వస్తాను సత్త అంతా. ఇది నల్లుగా అంటే మేము మెట్లకి బ్లాక్ వేయించిండే దాన్ని ఇంకా కొంచెం ధూళి ఎక్కువ కనిపిస్తుంది. కొంచెం ధూళి ఉన్నా కూడాను ధూళి చాలా ఉందేమో అన్నట్ల వెలుతురుకి లేదంటే లైట్కి దీనికంతా ఎక్కువ ఉందేమో అన్నట్లు కనిపిస్తుంది. అదే మాకు అక్కడ విండో ఒకటి ఉంది, ఆ విండోది లైట్ కరెక్ట్గా కిటికీ అది బండ్ల పైన పడినప్పుడు అంటే మెట్ల పైన పడినప్పుడు ఎక్కువ ధూళి ఉందేమో అన్నట్ల అట్లా ఫీల్ అవుతుంది. సో అట్లా వేసి ఎవడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను నాకు టైం ఉన్నట్లు టైం ఉన్నట్ల. ఇంకా అదంతా క్లీన్ చే సత్తంతా ఊడ్చుకొని ఇంకా కిందనున్న అంతా హాల్ అంతా సత్తులు ఊడ్చుకొని అర్ధం కన్నా ఊడుస్తున్నాను. ఇంకా అర్ధంని ఇంకా మళ్ళీ ఇక్కడ వంటింట్లో కొంచెము ఎర్రగడ్డలు తెల్లగడ్డలు ఎండకు పెట్టేసింటిని. కొంచెం ఎండ తక్కువ ఉంటుంది కదా, ఎండకు పెట్టేసి అవంతా స్టోర్ చేసి పెట్టుకుందాం అనేసి తె తీసుకొచ్చేసి ఎర్రగడ్డలంతా నేను ఇక్కడ బుట్టికి నింపుకుంటా ఉన్నాను. ఇక్కడ టాండమ్ బాక్స్లు ఏమి రెండు ఉన్నాయి కదా, దాంట్లో ఒకటి ఎర్రగడ్డలు ఒకటి నేను పైన దీంట్లో అయితే ఎర్రగడ్డలే ఎక్కువ వేసి పెట్టుకుంటాను నేను, అంటే అవి చాలా ఉంటాయి కాబట్టి. ఇంకా కింద ఒక బాక్స్లో వచ్చేసి తెల్లగడ్డలు మళ్ళీ పొటాటో ఉర్లగడ్డలు వేసి పెట్టుకుంటా. తెల్లగడ్డలను కొంచెం చాలా అంటే ఖాళీ అవుతుంది అనేసి నిన్న తనే తీసుకొని వచ్చిండ్రి. సో అవి కూడా అంతా కొంచెము ఎండకు పెట్టేసి ఇంకా అవంతా ఇక్కడ కింద నేను దానికి ఏమన్నా న్యూస్ పేపర్ వేసి పెట్టేస్తాను. నేను న్యూస్ పేపర్ వేసేసి దానిపైన స్టోర్ చేసుకుంటా. దాని ధూళు ఏమన్నా ఉన్నా కూడాను కిందకి పడుకున్నట్లు న్యూస్ పేపర్ పైన ఉంటుంది అనేసి ఇంకా అంతా స్టోర్ చేసుకొని అక్కడ ఇంకా అంతా సత్తంతా ఊడ్చుకొని వచ్చి దాన్ని అంతా ఎత్తేసేసి మ్యాట్లంతా బయటకేసింటిని కదా. మ్యాట్లు ఇంకా ఒక్కొక్క మ్యాట్ అయినా వేస్తూ ఉన్నాను. నిజంగా ఈ మ్యాట్లు వేసేది ఒక అర్థం పని అవుతుంది అని చెప్పొచ్చు. ఊడ్సేది తుడిసేది ఒక పక్క అయితే మ్యాట్లు వేసి ఇవంతా తిరిగి ఎక్కడ ఉండే అక్కడంతా పెట్టేది ఒక పెద్ద పని అన్నట్లా అవుతుంది. ఇంకా సెంటర్ టేబుల్ కూడా ఏమో ఈరోజు సెంటర్కి పెట్టాలనిపించాయి. సో అట్లా వేసి సెంటర్కి పెడతా ఉండే దానిపైన కొంచెం ధూళి ఉంటే అంతా తుడిసేసి ఇంకా సరే అనేసి పెట్టేసిన అని చెప్పి ఒక ఫోన్ వచ్చాయి నాకు. అంటే Meeshoలో నేను ఆర్డర్ పెట్టింటిని. సో అది మీకు పికప్ చేసుకోండి అనేసి నాకు పొద్దున్నే మెసేజ్ వచ్చిండే. సో అట్లేసి ఫోన్కి వెయిట్ చేస్తూ ఉంటుని. ఇంకా ఫోన్ వచ్చేంతసేపుకి ఫస్ట్ పోయి తీసుకొని వస్తుంది. ఏమేమి వచ్చిండా ఏమనేది మీకు కూడా చూపిస్తా. మళ్ళీ ఈ ప్రోడక్ట్ అయితే ఎట్లుంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను.
నేను Meeshoలో అయితే సుక్షాది ఇంకేమి బర్త్డే వస్తూ ఉంది కాబట్టి బర్త్డేకి కావాల్సినట్ల ఐటమ్స్ కొన్ని బుక్ చేసుకొని ఉంటున్నాయి. అప్పుడప్పుడు చూసి పెట్టుకొని ఉంటున్నాయి. ఇంకా మీ అమెజాన్లో బుక్ చేస్తాం అనుకుంటున్నాయి, కానీ నాకు యాలో అంత ఇష్టం కాలే. Meeshoలో బాగుంది అనిపించే, రివ్యూ అంతా బాగుండే, స్టార్స్ అంతా four point five stars, four point eight, five stars ఇట్లుండే. So అట్లా వేసి Meeshoలోనే బుక్ చేస్తామనేసి Meeshoలో బుక్ చేసింది. నిజంగా ప్రోడక్ట్స్ అంతా చాలా బాగుంటాయి. మీకు కూడా నెక్స్ట్ అంటే బర్త్డే టైంలో వ్లాగ్ చేస్తాను కదా, బర్త్డే డెకరేషన్ టైంలో అప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఇంకొచ్చిన తక్షణం అవన్నీ చెక్ చేసుకుంటా ఉన్నాను. అంటే ఇన్ కేస్ ఏమన్నా మిస్ అయ్యింటే రిటర్న్ చేయొచ్చు కదా అని. అది బరీ సిక్స్ డేస్ అంతే రిటర్న్ ఉంటుంది. ఆ సిక్స్ డేస్ అంతసేపుకి మనము చెక్ చేసుకొని వద్దు అంటే రిటర్న్ చేయొచ్చు. కానీ ప్రోడక్ట్స్ అంతా నిజంగా చాలా బాగుంటాయి. అన్నీ కూడా బలూన్స్ నేను ఇక్కడ బుక్ చేసింది. మళ్ళీ ఇవి వచ్చేసి పింక్ కలర్లో బార్బీ బలూన్స్ అవి కూడా బుక్ చేసింది. సుక్షకి యాక్చువల్లీ పింక్ అంటే చాలా ఇష్టము. సో అట్లా వేసి పింక్లోనే నేను ఎక్కువ బలూన్స్ కూడా అంతే అయినంత పింకే నేను ఎక్కువ బుక్ చేసుకొని ఉంటున్నాయి. దానికి పింక్ అంటే చాలా ఇష్టము. ఏమున్నా కూడాను ఏమన్నా చూసినా కూడా నాకు పింక్ కావాలా పింక్ కావాలా అంటూ ఉంటుంది. సో అట్లా వేసి పింకే ఉండే అని. మీకు ఎవరికన్నా కావాలంటే ఇన్ కేస్ వేరే కలర్స్ కూడా ఉంటాయి. అంటే ఇన్ బాయ్స్ ఏమన్నా అయితే బ్లూనో లేదంటే వాళ్ళ ఇష్టము, వాళ్ళ చాయిస్, మీకు ఏం నచ్చితే అవి బుక్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఒక కర్టన్ లై లైక్ కర్టన్ అట్లా కూడాను బుక్ చేసుకొని ఉంటుంది. దానికి లైటింగ్స్ కూడా ఉండే, లైటింగ్స్ బాగుండవు లేదా అని చూసి బాగుండాయి. మళ్ళీ ఇక్కడ క్యాష్ బ్యాక్ కూడా ఉండే, హండ్రెడ్ రూపీస్ క్యాష్ బ్యాక్. అది ఇంకా నేను క్లిక్ చేయలేదు. క్లిక్ చేస్తే స్టార్స్ ఏమో ఇస్తే హండ్రెడ్ రూపీస్ క్యాష్ బ్యాక్ ఉంటుంది. అది కూడా నేను ఇంకా క్యాష్ బ్యాక్ తీసుకున్నప్పుడు చెప్తాను. మళ్ళీ ఇది నెట్ కూడాను ఎట్లుందో అనేసి చూస్తే నిజంగా చాలా బాగుంది. కానీ ఒక్క ప్రాబ్లం ఏమి అంటే టై చేసేకి దానికి ఏమీ దారం అట్లేమీ ఇయ్యలేదు. అదొకటి కొంచెము
అదొకటి నాకు అంత ఇష్టం కాలేదు. కానీ ప్రోడక్ట్స్ అంతా అయితే మాత్రం చాలా బాగుండాయి. ఇంకా ఇక్కడ లైటింగ్స్ కూడా చెక్ చేస్తూ ఉన్నాను, అవి కూడా ఇన్ కేస్ ఏమన్నా బాగాలేదు అంటే రిటర్న్ చేసేస్తాము అనేసి. కానీ రిటర్న్ చేసేట్లదేమి యాది లేదు, అన్నీ బాగుండాయి. యావినూను అంత బాగాలేదు అనే అట్లా అస్సలు లేదు. అట్లా వేసి ఇంక అన్నీ అట్లే ఫోల్డ్ చేసి పెడతా ఉన్నాను. అయితే నేను సుక్షకు మాత్రము ఇవి బర్త్డే దినం దానికన్నా చెప్పకూడదు అనుకుని ఉన్నాను. చూద్దాం అది బర్త్డేకి నేనే సర్ప్రైజ్ చేయాలి అనేటట్లా అన్నీ అట్లే బుక్ చేసేసి ఇంకా ఎట్లా స్కూల్కి పోయింది కదా అంతసేపు కానీ ఎత్తి పెట్టేస్తామని, కానీ దానికి తెలుస్తుందా లేదా తెలీదు. ఇంకా అవంతా అయినాక అట్లే కొన్ని డ్రై ఫ్రూట్స్ బాక్స్ అంతా ఖాళీ అయ్యిండే, అవన్నీ నేను కడుగు పెట్టేసి ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ అంతా మేము ఎక్కువ తెచ్చుకొని కొద్ది కొద్దిగానే తెచ్చుకుంటాము. ఇంకా వాటిని కూడా అంతా స్టోర్ చేస్తూ ఉంటున్నాయి. స్టోర్ చేసేసి ఇంకా ఆయా బాక్స్లో ఆయా ప్లేస్లో పెట్టాలో ఆయా ప్లేస్లో పెట్టేసుకుంటా ఉంటున్నాయి. ఈ వ్లాగ్ వచ్చేసి ఇట్లుండే, అంటే ఈ డే వ్లాగ్ కొంచెం సింపుల్గా నేనే చాలా ఎక్కువ లేకున్నట్ల చాలా సింపుల్గా సింపుల్గా నేనే ఉండే వ్లాగ్.
అయితే ఇంకా మీకు ఇష్టమై ఉంటుంది అనుకుంటా. ఇష్టమైతే ఒక లైక్ చేయండి, మళ్ళీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి అని చెప్తా. Thank you for watching. See you in the next vlog. Bye.